అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు నేను కాస్త ఇంట్రెస్టింగ్గా, టేస్టీగా అండ్ త్వరగా చేసుకునే ఒక మంచి sweet recipe చేయబోతున్నాను. ఈ రెసిపీలో రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అది అరటిపండు అండ్ బ్రెడ్. సో వీటితో ఈ రోజు మనం అరటిపండు బ్రెడ్ హల్వా చేసుకోబోతున్నాము. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసి పల్స్ మోడ్లో రుబ్బుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూత తీసి అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ రుబ్బుకోవాలి. బ్రెడ్ మిశ్రమం అయిపోయిన తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవచ్చు. మీరు తీసుకున్న అరటిపండుని బట్టి బ్రెడ్ ముక్కల క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రెసిపీకి నేను 5 పండిన అరటిపండ్లు తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కోసి మిక్సీ జార్లో వేసి మెత్తని గుజ్జులా రుబ్బుకోవాలి. అరటిపండు గుజ్జుని గిన్నెలోకి తీసుకుని ఇందులో 50 గ్రాములు అన్సాల్టెడ్ బటర్, అరకప్పు బ్రౌన్ షుగర్ లేదా బెల్లం తురుము, అరకప్పు మామూలు పంచదార, 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, పావు టీ స్పూన్ సొంటి పొడి వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం నేను 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, లేకపోతే వేయక్కర్లేదు. ఇప్పుడు రుబ్బుకున్న బ్రెడ్ పొడిని వేసి కలుపుకోవాలి. బ్రెడ్ పొడి అరటిపండులో ఉండే మాయిశ్చర్ మొత్తం పీల్చుకుంటుంది. అలానే పంచదార మరియు వెన్న మనం కుక్ చేసుకునే సమయంలో కరిగిపోతాయి. దీనివల్ల halwa టేస్ట్ ఇంకా పెరుగుతుంది. వెడల్పాంటి కడాయి తీసుకుని అరటిపండు బ్రెడ్ మిశ్రమం వేసి కలుపుకోవాలి. ఇది క్విక్ ఫిక్స్ halwa అండి. ఎప్పుడైనా ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, పిల్లలకి హాలిడేస్ టైంలో కానీ ట్రీట్ చేయాలి అనుకున్నా కానీ ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. మధ్యలో అరటిపండు ముక్కలు ఉంటే పర్లేదు, halwa తినేటప్పుడు మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ బాగుంటాయి. halwa గట్టిగా అవుతున్నప్పుడు మంటని లోలో పెట్టుకుని పావు కప్పంత నెయ్యి వేసి కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత halwa మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఈ పాయింట్లో ఒక గుప్పెడంతా పుచ్చగింజలు వేస్తున్నాను. ఇవి మెలన్ సీడ్స్ అంటారు. మీ దగ్గర ఇవి లేకపోతే మీరు జీడిపప్పులు తరిగి వేయించుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. మెలన్ సీడ్స్ halwaతో కలిసేటట్టు బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అరటిపండు బ్రెడ్ హల్వా సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇంట్లో ఎక్కువగా అరటిపళ్ళు కానీ బ్రెడ్ కానీ మిగిలిపోతే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయొచ్చు. స్టెప్స్ అన్ని కూడా చాలా ఈజీ, కరెక్ట్గా ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.